అల్లు అర్జున్, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, చిరంజీవి ఇదంతా చేసి చిరంజీవిను మేమంతా ఒకటేను, మా మధ్య ఏం గొడవలు లేవంటారు వాళ్ళు. చూసుకోండి కావాలంటే.
చిరం చిరంజీవి ఏం చేసిండన్న?
చిరంజీవి కూడా అదే అంటాడు కదా, ఆ నుంచి కదా రావాలంతా. ఇప్పుడు ఈ రోజు అందరూ సెలబ్రిటీ స్టార్ లేరంటే ఆయన అంతా ఆయనే. ఆయన లేపింది ఎవరు? వాళ్ళే కదా. ఎవరు? అల్లు రామలింగయ్య. డబ్బులు పెట్టాడు స్టార్ ఏడు, లేకపోతే డబ్బులు పెట్టకపోతే నువ్వు స్టార్ అవ్వ, నేను స్టార్ అవునా, మనం స్టార్ అవునా, స్టెప్పులు వేసి డ్యాన్స్ చేసి ఫైట్లు చేస్తే. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే చిరంజీవి లాగా ఎవరైనా అవగలుగుతారు కరెక్టే, కానీ కష్టపడితే అవుతారు. కాబట్టి చిరంజీవి కష్టపడ్డాడు అయ్యాడు, ఆయన నట్టం పెట్టుకున్నట్టు హీరోలు అయ్యారు. కానీ అల్లు అరవింద్ కానీ అల్లు అర్జున్ కానీ వాళ్ళు ఏమంటారంటే ఇదంతా మాది కదా అని ఒక ధీమా ఉన్నింది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అందరూ కలిసి వేరు, మళ్ళీ ఒకటైపోయారు.
నా మైక్ కిందికి పెట్టు.
ప్రెసెంట్ వాళ్ళ మధ్య ఏం గొడవలు ఏం లేవు. మనం ఏంటంటే వీళ్ళు రకరకాలుగా రేపుకున్నారు అంతే. కరెక్టే, మొన్న జరిగిన pushpa సినిమా ఫంక్షన్ రాలా, ఎవరు ఎవరు రాలా మెగా ఫ్యామిలీ నుంచి. అల్లు అర్జున్ ఒక్కడే వచ్చాడు పోయాడు. కాబట్టి ఆ మనము ఎన్ని నడుచుకున్నా కూడా ఏదో ఇంకా మనం ఇదంతా టైం పాస్ అరుచుకోవాల్సిందే తప్ప ఓళ్ళు ఓళ్ళు ఎప్పటికైనా ఒకటే అయిపోతారు, ఒకటే అయిపోయి బాగుంటారు. మనకు అదే కావాలి, అందరం అందరం కలిసిమెలిసి ఉండాలని కదా అందరం అనుకుంటాం.
అంటే డబ్బు.
అంతేగాని వాళ్ళ మధ్య గొడవలు ఉండాలి, వాళ్ళు వేరైపోవాలి, వాళ్ళు నాశనం అయిపోవాలి అని అయితే కోరుకోరు ఎవరు. వాళ్ళంతా కలిసి ఉండాలి, అందులో మనం కలిసి ఉండాలి అంతే, అంతే కదా.